Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ప్రభుత్వ సొమ్ముతో వీరమల్లు ప్రమోషన్, పవన్ కళ్యాణ్కు హైకోర్టు షాక్. ఏపీలో deputy cm pawan kalyan హైకోర్టు షాక్ ఇచ్చింది. తన సినిమా హరిహర వీరమల్లు ప్రమోషన్ కోసం మంత్రిగా ఉంటూ ప్రభుత్వ నిధుల్ని వాడుకున్న వ్యవహారంలో సిబిఐ దర్యాప్తు కోరుతూ దాఖలైన పిటిషన్ను హైకోర్టు విచారణకు స్వీకరించింది. ఇందులో సిబిఐ, ఏసీబీ న్యాయవాదుల్ని ప్రతివాదులుగా చేర్చాలని ఆదేశాలు ఇచ్చింది. అయితే ప్రాథమిక విచారణకు ముందే వారికి నోటీసులు ఇవ్వాలని పిటిషనర్ చేసిన విజ్ఞప్తిని మాత్రం తోసిపుచ్చింది. రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉంటూ ప్రభుత్వ నిధులతో తన సినిమా హరిహర వీరమల్లును ప్రమోషన్ చేసుకోవడాన్ని ఆక్షేపిస్తూ మాజీ ఐఏఎస్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జిఎస్ఆర్కేఆర్ విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లో ప్రజాప్రతినిధిగా ఉంటూ తన హరిహర వీరమల్లు సినిమాను ప్రమోట్ చేసుకోవడం, కలెక్షన్లు, లాభాల కోసం సినిమా టికెట్ల ధరల పెంపుపై దృష్టి పెట్టారని ఆరోపించారు. ధరల పెంపునకు సంబంధించిన ఫైలును ఆయనే ప్రాసెస్ చేసినట్లు పవనే చెప్పుకుంటున్నారని, సొంత శాఖ కాకపోయినా ఫైలును ప్రాసెస్ చేయడం అధికార దుర్వినియోగం కిందకే వస్తుందన్నారు. సినిమాలే తనకు జీవనోపాధి అంటున్న pawan kalyan భారత ప్రభుత్వం ఇచ్చిన ప్రవర్తన నియమావళిని పట్టించుకోవడం లేదని, మంత్రి పదవి చేపట్టే ముందు వ్యాపారాలు, ఇతర ఆదాయ మార్గాలలో భాగస్వామ్యంగా ఉండకూడదనే నిబంధన పవన్ కళ్యాణ్కు తెలియదా అని ప్రశ్నించారు. ఆదాయం కోసం సినిమాలలో నటిస్తున్నానని చెప్పిన pawan kalyan తన తప్పును బహిరంగంగానే అంగీకరించారని విజయ్ కుమార్ పిటిషన్లో పేర్కొన్నారు. అవినీతి నిరోధక చట్టం 1988 ప్రకారం ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి సొంత లాభం కోసం ఇలాంటి పనులు చేయడం నేరమని విజయ్ కుమార్ ఆరోపించారు. ప్రజాప్రతినిధిగా, మంత్రిగా ఉంటూ నిబంధనలు తుంగలో తొక్కి అధికారాన్ని, ప్రభుత్వ వనరులను దుర్వినియోగం చేసిన పవన్ కళ్యాణ్పై వెంటనే చర్యలు తీసుకోవాలని ఇప్పటికే సీఎస్కు, ఏసీబీ డీజీకి కూడా లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. వారు చర్యలు తీసుకోకపోవడంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిని విచారణకు స్వీకరించిన హైకోర్టు జాబితాలో సిబిఐ, ఏసీబీ లాయర్ల పేర్లను కూడా చేర్చాలని రిజిస్ట్రీని ఆదేశించింది. ప్రభుత్వ నిధులతో హరిహర వీరమల్లు చిత్రం ప్రమోషన్ చేసుకోవడం, తన సినిమాకు టికెట్ రేట్లు పెంచుకుంటూ ఆదేశాలు ఇచ్చుకున్నట్లు చెప్పుకోవడం వంటి అంశాలను ప్రస్తావిస్తూ దీనిపై సిబిఐ దర్యాప్తు చేయించాలని కోరారు. ఈ పిటిషన్పై విచారణను వారం రోజులకు వాయిదా వేసింది.